హాయ్ ఫ్రెండ్స్, మేము వెస్టేజ్లో ఉన్న అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ వాడినాం. ఫస్ట్ దీనికి అగ్రి హ్యూమిక్ వాడినాం. అగ్రి హ్యూమిక్, అగ్రి 82 వాడినాం. తర్వాతకి అగ్రి మాస్ వేసినాం. అగ్రి మాస్ వేస్తే మిర్చిలో కాత ఈ విధంగా విపరీతంగా కాత వచ్చింది ఫ్రెండ్స్. చెట్లు వెయిట్ మోయలేక ఇట్లా పడుకుని ఉన్నాయి నేలపైన.
మొదలు అట్లా అట్లా కొట్టి.
అగ్రి మాసు విపరీతంగా కాత పూత వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మేము మా విలేజ్ దాచారం. ఈ దాచారంలో మేము సొంతంగా కూరగాయలు వేస్తాం ఫ్రెండ్స్. vestige products చాలా బాగా results ఉన్నాయి ఫ్రెండ్స్. కాకర కూడా 2 నెలలు విపరీతంగా కాసి మళ్ళీ లాస్ట్కు చివరికి అగ్రి గోల్డ్ వేస్తే కూడా మళ్ళీ విపరీతంగా కాకర బీర విపరీతంగా వచ్చింది ఫ్రెండ్స్. బంతి వేసినాం. ఓన్లీ ఇవి 18 రోజుల మొక్కలే. 18 రోజులు మేము నాటేసి 18 నుంచి 20 రోజులు అవుతుంది బంతి. ఈ బంతికి agri humic, agri 82 spray చేసినాం. చాలా గ్రోత్ వచ్చింది. గ్రీన్ కలర్ అయిపోయినాయి. ఫస్ట్ నాటేసి కొద్ది రోజులకు వైట్గా వచ్చేసినాయి ఈ ప్లాంట్స్ అనేటివి. విపరీతంగా పెరిగినాయి. గ్రోత్ అనేది చాలా బాగుంది. అగ్రి హ్యూమిక్ డ్రిప్ ద్వారా ఎక్కించాం, మళ్ళీ స్ప్రే చేసినాం అగ్రి హ్యూమిక్. ఓన్లీ 20 రోజుల వరకే ఇంత హైట్ పెరిగినాయి ఫ్రెండ్స్.